నా పేరు పి గోపాల్ నాయుడు. నేను తిరుపతి నివాసి. తిరుపతిలో వారం రోజుల పాటు జరుగుతున్న మహాయాగ యజ్ఞానికి హాజరైనటువంటి ఆత్మబంధువులందరికీ మా ప్రణామములు. నభూతో నభవిష్యత్తు అన్న రీతిలో రోజు 4000 నుంచి 5000 వరకు ప్రజలు ఇక్కడికి విచ్చేసి ఆత్మజ్ఞానాన్ని స్వీకరించుట చాలా సంతోషదాయకం. పత్రీజీ జ్ఞాన సందేశాలని ప్రపంచ శాంతి కోసరం తిరుపతిలో ఆ మహతి ఆడిటోరియం నందు నిర్వహించిన pmc వారికి నా కృతజ్ఞతలు. ఈ మహాయాగానికి అటెండ్ అయిన ఆత్మబంధువులందరికీ నా ప్రణామములు. ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులందరికీ pmc వారు భోజనాలు చాలా అద్భుతంగా అరేంజ్ చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్రమశిక్షణతో వచ్చిన ఆత్మబంధువులందరూ ఆహారము తీసుకొని చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం విజయవంతము అవుటకు అందరూ సహకరిస్తున్నారు. అందరికీ నా ధన్యవాదములు.